बीबीए यूनिवर्सिटी सेकंड रैंक थर्ड र्ंक साधि सन इंटरनेशनल विद्यार्थुक साध्य भाषा आ रहा है सर कौन मणिक भाषा हाँ ah. उसे अंदर भेजो ठीक है सर प्लीज सीधा नो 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 थैंक यू थैंक यू वेरी मच नहीं नहीं दोच को लेतो ये गुड़ से लोग कल चलेतो ये अम्मा नहीं चर चलेतो चले ये वो नहीं हिम्मत వాడి దగ్గర నుంచి కాపాడుతున్నాను మీరు కాఫీ డ్రెస్ వేసుకుని చేయాల్సిన పనిని మీరు కాఫీ డ్రెస్ లేకుండా చేస్తున్నారు నా దగ్గర ఉన్న డబ్బు పేదల డబ్బు కాదు మంచి వాళ్ళ డబ్బు కాదు చెడ్డ వాళ్ళ డబ్బు చట్ట విరుద్ధమైన పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నారే వాళ్ళ దగ్గర గురించిన డబ్బు ఇది చూడండి డబ్బు భాష ఎడ్యుకేషనల్ ట్రస్ట్ భాష మేనేజ్ ట్రస్ట్ భాష హౌసింగ్ ట్రస్ట్ భాష పీపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ అంత ప్రజల కోసమే మీరు ఆంటోనీని చూసి భయపడుతున్నారు వాడి పలుకుబడి చూసి భయపడుతున్నారు వాడి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూసి భయపడుతున్నారు ఈ ఏ భయమో లేదు ఒకటే భయం దేవుడు అంటేనే నేను దీన్ని నమ్మి పని చేయను దీన్ని నమ్మి పనిచేస్తాను మీరే డిసైడ్ చేసుకోండి ఆంటోనియా భాషానా ఎవరికి సపోర్ట్ చేస్తారు రావణుడికా రాముడికా ఏ రంక స్వామి మనం పట్టించిన భాషా మనుషులంతా బయటకు వచ్చేసారు ఎలాగా ఇప్పుడు పోలీసులు భాష వైపే నువ్వు ఒక పని చేయి బాంబేలో ఉన్న దాదా ఆంతర్నిపిలో ఈ వాళ్ళే అదే నీ కొడుకు ఎదుగో చూడు బాషా రెండు పిల్లలు రోటి కోసం దెబ్బలాడుకుంటే మధ్యలో కోతికి లాభం అయినట్టు మనలో మనకి గోడలు వస్తే అది పోలీసు వాళ్ళకే లాభం మనలో మనమే కొడుకు సావాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు అందుకు మనం చాసి ఒక ఈ కమీదిరా బాష అంటోనీలు ఇద్దరు విరోధులు కారు మిత్రులు నీ బిజినెస్ లో నేను తలే దూర్చును నా బిజినెస్ లో నువ్వు దూర్చకూడదు ఇది నీకు మంచిది నాకు మంచిది మన అందరికి మంచిది నేను డబ్బు పేరు సంపాదించాలని ఈ వృత్తిలోకి రాలేదు నిన్ను ఈ వృత్తిలోకి వచ్చాను ఇప్పుడు చెప్తున్నా నువ్వు చేసే అక్రమాలన్నీ ఆపేసి అన్వర్ సమాధి మీద తలపెట్టి క్షమాపణ అడిగి పోలీసులకు సరెండర్ అయిపో లేదా కనిపించకుండా ఎక్కడికైనా పారిపో నిన్ను వదిలేస్తాను ఈ రాజకీయ చదరంగం నాతో ఆడద్దు నేను మీ అందరికీ ఒకటి చెప్తున్నా మీరు యాంటోనీకి భయపడే అతనితో బిజినెస్ చేస్తున్నారు మన సాక్షికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు మీరు యాంటోనీకి భయపడకండి ఈ భాష మీద నమ్మకం ఉంటే నాతో రండి నేను కాపాడతాను దేవుడు కాపాడతాడు మీ అందరికీ తెలుసుగా ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే હે ભાષા చూడు భాషా చూడు బొంబాయి నేలు రాజా చూడు లోకం వెంట బచ్చను చూడు కాలం ఆగి చూసెను చూడు నింగే వంగి మొక్కెను చూడు చుక్కలంటే మేడలైన భాషా కేతల వంచెను చూడు కోట్లైనా నోట్లైనా భాషా ముందుకు వచ్చెను చూడరా ఈ భాషా కింక దేశంలోనే ఎదురు లేదురా ఈ భాషా కింక దేశంలోనే ఎదురు లేదురా సర్వాధికారాన్ని అక్రమాల్ని సహించలేక వాడిని ఎదిరించడానికి ఎవడైనా రాకపోతాడని జనమంతా తప్పించిపోయారు మిమ్మల్ని ఆ దేవుడే పంపించాడని అందరూ అనుకుంటున్నారు పొగట్టే ఈ భాషకి కాకాతోనే ఖతం చేస్తారే చెడు ఏదైనా ఉంటే చెప్పండి అది ఇంకో రెండు రోజుల్లో మీ పుట్టినరోజు రాబోతుంది ఇంతవరకు మీరు పుట్టినరోజు జరుపుకోలేదు అంచేత చాలా గొప్పగా జరపాలని ఓపెన్ హోటల్ పెద్ద హాలే బుక్ చేశాను ఎవరిని అడిగి బుక్ చేశారు ఈ ఫంక్షన్ ఏమొద్దు మీరంతా ఆశపడకపోవచ్చు కాని మన కేశవ్ చాలా ఆశపడుతున్నాడు సరే చేయాలనుకుంటే హోటల్లో వద్దు ఇంట్లోనే చేద్దాం దీనికి కేశవ్ ఏమంటాడు ఎక్కడైతే ఏంటి మీ పుట్టినరోజు ఘనంగా జరగాలి అది ముఖ్యం ఇక్కడే జరుపుకుందాం మీ పర్మిషన్ ఇచ్చారు కదా అదే నాకు చాలు అదన కొట్టేస్తాం చాలా థ్యాంక్స్ అండి మాణిక్యం వీణు చూస్తే నాకు కొంచెం భయం జీవితంలో భయం ఉండాలి కానీ భయమే జీవితం కాకూడదు నన్ను క్షమించండి బాషాబాయ్ ఆ అంతని చెప్పబట్టి నేను ఇదంతా చేశారు ఈ ఒక్కసారి నన్ను క్షమించండి ప్లీజ్ ఎప్పుడు నువ్వు నన్ను కాకా పట్టడం ప్రారంభించావో అప్పుడే నాకు అర్థమైపోయిందిరా నువ్వు వెన్నుపోటు పొడుస్తావని ఈ భాష అడ్డం పాడ్డం ఎప్పుడైనా చూసావరా అప్పుడైనా తెలుసుకోకల్లా నీ ప్లాన్ నాకు అర్థమైపోయిందనే పో ఆంటోనీ దగ్గరైనా సరిగ్గా ఉండవు సార్ నన్ను నన్ను ఏం చేయరు కదా పో నిజంగా ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే తెలుసు తెలుసు భాష ప్రాణాలు తీసుకురాలా అంటే వారి చేతనే భిక్ష పెట్టించుకొచ్చావు ఈ మీద ఎవరిని నమ్మి ప్రయోజనాలు రాబడి వాడిని నేనే మట్టు పెడతా మణిక్యాం నువ్వు చెప్పేటైనా హౌసింగ్ కాలనీలో ఇళ్ళని కళ చేసి వేరే చోటికి మార్చేసాం కానీ అదే చోట ఎంటుని బాంబు పెట్టాడు పెట్టని బశా బాయ్ మన పీపుల్ పేర్ ఫెటర్స్ లో బాంప్ పెట్టాలి ప్లాన్ చేసేటట్టు చేయని ఉన్న బాబు మనవాడని వాడికి తెలిసిపోయింది ఆంటోనీ వాడిని చంపాలనుకుంటున్నాడు చంపుని ఆంటోనీ మార్క్ ఆంటోనీ నా వాళ్ళందరినీ నీ దగ్గర చేసుకుంటున్నావు కాదు జనాలు చేసుకునే వాళ్ళంతా చేయించలేదు ఈ అంటోనీ ఒక్కడేరా వెయ్యి మందుతో సమానం నీ సామ్రాజ్యాన్ని కూల్ చేశాను ఓకే ంటోనీ బాషా మీ గురించి పేపర్లో ఏదో వచ్చినట్టుందే కొంచెం పేపర్ చూడు